అధికారాన్ని అడ్డం పెట్టుకొని కాకినాడను అడ్డాగా మార్చుకొని 5 ఏళ్లు దందా నడిపించాడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. భూములు, ఇసుక, బియ్యం ఏదీ వదలకుండా దోచేశాడు. ఎదుటి పార్టీ నేతలపై నోరు పారేసుకుని పడిపోయాడు. అధికార మదంతో దాడులకి తెగబడ్డాడు. ఆడా మగ తేడా లేకుండా అందరిపైన ప్రతాపం చూపించాడు. కాలచక్రం గిర్రును తిరిగింది. అధికారం మారింది. ప్రజాప్రభుత్వం పగ్గాలు చేపట్టింది. అక్రమ తవ్వకం మొదలుపెట్టింది. ఒక్కొక్కటిగా బొక్కలన్నీ బయటపడుతున్నాయి. కూటమి సర్కార్ కేసుల కొరడా జులిపించేందుకు సిద్ధమైంది. 5 ఏళ్ల పాటు దురహంకారంతో చెలరేగిన ద్వారంపూడి ఇప్పుడు ఉక్కిరిబిక్కిరి అవుతున్నాడు. కుడితిలో పడ్డ ఎలకలా గిలగిలా కొట్టుకుంటున్నాడు. తీగలాగితే డొంక కదిలినట్లు కాకినాడ పోర్టు కేంద్రంగా సాగిన రేషన్ బియ్యం స్కామ్ డొంక కదులుతోంది. అధికారం చేపట్టగానే కాకినాడ బియ్యం స్కామ్పై సీరియస్గా దృష్టి పెట్టిన ఏపీ ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ను రంగంలోకి దించింది. ఆయన కాకినాడలో మకాం వేసి మరీ వరుసగా తనిఖీలతో హోరెత్తించారు. సిటీతో పాటు పోర్టుని దగ్గరించి శోధించారు. కాకినాడ పోర్టులో అశోక్ ఇంటర్నేషనల్ H1 గోడౌన్లలో ఆఫ్రికాకు ఎగుమతికి సిద్ధంగా ఉంచిన రేషన్ బియ్యం గుర్తించారు. ఆ 2 గోడౌన్లను వెంటనే సీజ్ చేశారు. వైసీపీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కాకినాడ పోర్టుని అక్రమాలకు అడ్డాగా మార్చుకున్నాడని నాదెండ్ల మనోహర్ ఆరోపించారు. రాష్ట్రంలో పేదల పొట్టకొట్టి ఆ రేషన్ బియ్యాన్ని ఆఫ్రికన్ దేశాలకు ఎగుమతి చేస్తున్నారు అని మండిపడ్డారు. బ్రోకెన్, బాయిల్డ్ రైస్ పేరిట పేదల బియ్యాన్ని ఎత్తుకుపోతున్నారు అని గుర్తు చేశారు. ఈ చట్టవిరుద్ధ చర్యలకు పూర్తిగా అడ్డుకట్ట వేస్తామని, అక్రమాల వెనుకున్న వారిని బొక్కలో వేస్తామని హెచ్చరించారు. పోలీసుల దర్యాప్తు పూర్తయిన కొన్ని అంశాలపై స్పష్టత వచ్చాక కేసు సిఐడికి అప్పగించాలా లేక మరో సంస్థతో విచారణ జరిపించాలా అన్న దానిపై సీఎంతో చర్చిస్తామని చెప్పారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తన పతనాన్ని తానే రాసుకున్నాడని రాజకీయ నిపుణులు అంటున్నారు. వైసీపీ పవర్లో ఉన్నప్పుడు చంద్రబాబుపై నోటికొచ్చిన బూతులు మాట్లాడాడు. ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై అయితే చెప్పనవసరమే లేదు. అత్యంత నీచమైన, దారుణమైన వ్యాఖ్యలు చేశాడు. పవన్ వ్యక్తిగత జీవితం పట్ల బరితెగించి ప్రవర్తించాడు. ఈ బూతులని ఖండిస్తూ జనసేన వీర మహిళలు ద్వారంపూడి ఇంటి ముందు నిరసన చేపడితే ఆడవాళ్ళనే ధ్యాస కూడా లేకుండా వాళ్లపై దాడులు చేయించాడు. వారి క్యారెక్టర్ని కించపరిచేలా మాటలు తూలాడు. జన సైనికులతోనూ ఘర్షణలకి కొదవేం లేదు. అంతేకాదు, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడించి తీరతామని ఛాలెంజ్ చేశాడు. సొంత నిర్ణయాలు తీసుకునే శక్తి పవన్ కళ్యాణ్కే లేదని, ఎమ్మెల్యేగా పోటీ చేయాలి అంటే చంద్రబాబు టిక్ పెట్టాలని, ఎంపీగా పోటీ పడాలంటే అమిత్ షా టిక్ పెట్టాలి అని ఎద్దేవా చేశారు. ఓ పార్టీకి అధ్యక్షుడిగా ఉంటూ పవన్ కళ్యాణ్కు ఈ కర్మ ఏంటి అని ప్రశ్నించారు. ద్వారంపూడి దందాలు, అరాచకాలపై తొలి నుంచి ఆగ్రహంగానే ఉన్న పవన్ కళ్యాణ్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడే డైరెక్ట్గా అటాక్ చేశారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి లాంటి చిల్లర నేతలు అంతు చూస్తామని హెచ్చరికలు పంపారు. ఇల్లీగల్ వ్యాపారాలు చేస్తున్న ద్వారంపూడి లాంటి రౌడీల ఆటలు సాగనివ్వబోమని తేల్చి చెప్పారు.
ద్వారంపూడిని రాజకీయ అధఃపాతాళానికి తొక్కేస్తామని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ సహా అందరినీ కెలుక్కున్న ద్వారంపూడి చేసిన తప్పులకిప్పుడు శిక్ష అనుభవించక తప్పదు అనే పరిస్థితి తెచ్చుకున్నాడు. పాత విషయాలేవి మర్చిపోని కూటమి ప్రభుత్వ అగ్రనేతలు అరాచక ద్వారంపూడిపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. గుట్టుమట్లాన్ని బయటకు లాగుతున్నారు. పక్కా ఆధారాలు దొరకగానే ఊచలు లెక్క పెట్టించేందుకు సిద్ధంగా ఉన్నారు. ద్వారంపూడిపై ఇప్పటికే సోషల్ మీడియాలో జోకులు పేలుతున్నాయి. పక్కనే ఉన్న రాజమండ్రి జైలుకి పోతావా, లేక మీ బాస్ సొంతూరు కడప సెంట్రల్ బాగుంటుందా, ఏది కావాలో సెలెక్ట్ చేసుకో ద్వారంపూడి అంటూ ఎగతాళి చేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.